ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలని అనుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే మన ఇంట్లో సంపదకి లోటు ఉండదు, ఆర్థిక బాధలు వంటివి కూడా ఉండవు, సుఖంగా సంతోషంగా జీవించవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు కూడా పొందాలనుకున్నారా? అయితే ఇలా చేయండి. వీటిని కనుక మీరు పాటించారంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. గోమతి చక్రాలతో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. గోమతి చక్రాలు సహజ సిద్ధంగా లభించే సముద్రపు ఉత్పత్తి. చంద్రుడు వృషభ రాశిలో, రోహిణి లేదా తులారాశిలో స్వాతి నక్షత్రంలో సంచరించే సమయంలో సోడియం లేదంటే కాల్షియం లేదంటే కార్బన్ సహాయంతో ఇవి రూపొందుతాయి. ఇవి శుక్రగ్రహానికి చెందినవి. శుక్రుడు భార్గవునికి జన్మించిన లక్ష్మీదేవి సోదరుడు. కాబట్టి ఈ చక్రాల వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. గోమతి చక్రంతో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శ్రీకృష్ణుని చేతిలో సుదర్శన చక్రాన్ని పోలి ఉంటుంది ఇది. దీన్నే నాగచక్రం, విష్ణు చక్రం అని కూడా పిలుస్తూ ఉంటారు. గోమతి చక్రాన్ని లాకెట్లాగా ధరిస్తే నరదృష్టి బాధల నుండి బయటపడవచ్చు. బాలరిష్ట దోషాలు కూడా పోతాయి. బీరువాలో కానీ పర్సులో కానీ వీటిని ఉంచితే మీకు ధనలాభం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. రెండు గోమతి చక్రాలని భార్యాభర్తలు నిద్రించే పరుపు మీద పెట్టుకుంటే భార్యాభర్తల మధ్య గొడవలు రావు. అన్యోన్యంగా భార్యాభర్తలు జీవించవచ్చు. తెల్లటి గోమతి చక్రాలను అయితే పూజా కార్యక్రమాలకి కూడా ఉపయోగిస్తారు. సకల కార్యసిద్ధికి, ఆరోగ్య సమస్యలకు కూడా ఉపయోగపడతాయి. ఎర్రగా ఉండే గోమతి చక్రాలు అయితే తాంత్రిక ప్రయోగాలకి, వశీకరణానికి, శత్రునాశనానికి, క్షుద్ర ప్రయోగాలకి వాడతారు. ఎవరైనా జాతకంలో కుజ శుక్రు బలహీనంగా ఉంటే గోమతి చక్రాలను వేసుకుంటే సమస్యలే ఉండవు. శుభమస్తు.